గారు రాలేదా ఇంకా? భరణి గారు అయితే రాలేదు కార్యక్రమానికి. త్వరగా రావాలి గురువులు ఎవరైనా ఉంటే. ఓకే.
ఆంధ్రప్రదేశ్లోని అయోధ్య అనదగిన, తెలంగాణలో అయోధ్య అనదగిన, సకల తెలుగు వాళ్లకు అయోధ్య అనదగిన భద్రాచలం వచ్చిన భక్తులందరికీ నమస్కారాలు. అదృష్టమంతే మీది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి రాముడి గుడి కట్టాలని భారతీయులందరూ కలలు కన్నారు కదా, ఆ కల నెరవేరింది. అక్కడ బాలరాముడు కొలువయ్యాడు. ఇక్కడ బాల నర్తకులు, బాల గాయకులు కూడా ఇక్కడికి వచ్చారు. ఇటువైపు గురువులు ఉన్నారు, అటువైపు గురువులు ఉన్నారు, మధ్యలో నేను మాత్రం బరువును, కొట్టి బరువును మాత్రమే. అయితే వెయిట్ కూడా అవసరమే కాబట్టి నన్ను పిలిచారనుకుంటున్నాను. ఎందుకంటే పుణ్యము అంటే శ్రీరామచంద్రుడు గుర్తొస్తాడు. పుణ్యం కావాలనుకునే వాళ్ళు హిందువులందరికీ కూడా శ్రీరామచంద్రుడిని తలుచుకుంటారు. శ్రీరామచంద్రుడి వ్యక్తిత్వం అంత గొప్పది. ఆయన మూర్తీభవించిన ధర్మము, ధర్మో విగ్రహ రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు. రాముడు విగ్రహాన్ని ఒక ధర్మాన్ని మొత్తాన్ని ఒక విగ్రహంగా చేస్తే, ఒక బొమ్మగా చేస్తే, ఒక రూపంగా చేస్తే ఆ శ్రీరామచంద్రుడు మన కళ్ళకు కనిపిస్తాడు. శ్రీరామచంద్రుణ్ణి, హిందూ మతాన్ని ఇష్టపడని వాళ్ళు కూడా శ్రీరామచంద్రుడి వ్యక్తిత్వాన్ని ఇష్టపడతారు. ఆ మహానుభావుడు ఈ దేశానికి ఆ మారుపేరు. భారతదేశం అంటే శ్రీరామచంద్రుడు గుర్తొస్తాడు. ఆ రామచంద్రుడి సన్నిధిలో రాగరమ్య అనే సంస్థ పేరుతోటి రమ్య గారు కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందరో ఎన్నో కార్యక్రమాలు చేస్తారు, సాంస్కృతిక కార్యక్రమాలు. కానీ రమ్య గారి ప్రత్యేకత ఏంటంటే, ఒక శ్రీశైలంలో 24 సార్లు చేశారు, తర్వాత కాళహస్తిలో చేశారు, కాణిపాకంలో చేశారు, స్వర్ణగిరిలో చేశారు. ఎక్కడెక్కడ దేవుడు ఉంటే అక్కడికి పిల్లల్ని తీసుకెళ్ళి మన సంస్కృతి మొత్తాన్ని నిలబెట్టి వాళ్ళకి అర్థమయ్యేట్టు చేసి భావి తరాల కోసం మంచి వ్యక్తులుగా, మంచి కళాకారులుగా తీర్చిదిద్దుతున్నారు. ఆ రమ్య గారిని మీరు అభినందించాల్సిందిగా కోరుతున్నాను.